మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news. Visakha సహకార బ్యాంకు వ్యాపార లక్ష్యం ఎనిమిది వేల కోట్లు, చైర్మన్ రాఘవేంద్రరావు. ద్వారకానగర్ విశాఖపట్నం సహకార బ్యాంకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వ్యాపార లక్ష్యం ఎనిమిది వేల కోట్లుగా నిర్ణయించామని చైర్మన్ చలసాని రాఘవేంద్రరావు వెల్లడించారు. ఆయన ద్వారకానగర్లో ఐదో లైన్లో గల బ్యాంక్ ప్రధాన కార్యాలయంలో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. తమ బ్యాంకు పంతొమ్మిది వందల పదహారులో ప్రారంభించి గత నూట తొమ్మిది ఏళ్లుగా కార్యకలాపాలు నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. ఏపీలో నలభై ఏడు, హైదరాబాద్లో నాలుగు బ్రాంచ్లు కలిగి ఉన్నాము అన్నారు. దేశంలోని నాన్ షెడ్యూల్ సహకార బ్యాంకుల్లో అతిపెద్ద బ్యాంకు విశాఖ బ్యాంక్ అని పేర్కొన్నారు. దేశంలో పదిహేను వందల రెండు పట్టణ సహకార బ్యాంకులు ఉన్నాయని గుర్తు చేశారు. బ్యాంక్ సభ్యులకు లక్ష వరకు ఉచిత జీవిత బీమా ఉందన్నారు. రుణగ్రహీతలకు నాలుగు శాతం రాయితీ ఇస్తున్నామన్నారు.
ఈ సంస్థ యొక్క కార్యకలాపాలు ఈ ఏడాది లక్ష సభ్యత్వాన్ని, అంటే షేర్ హోల్డర్ల యొక్క సంఖ్య ఒక లక్షని అధిగమించాలని గత మహాసభలో తీర్మానం చేసుకుంటే ఆ లక్ష్యాన్ని అధిగమించి ఒక లక్ష నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఐదుకి ఈ బ్యాంక్ యొక్క రికార్డ్ స్థాయిలో దీని సభ్యత్వం కూడా పెరగటం అనేటువంటిది ఒక సానుకూలమైనటువంటి పరిణామంగా ఈ ఏడాది పాలకవర్గం భావిస్తా ఉంది. అట్లాగే కేవలం డిపాజిట్లు, అప్పులు అనే కాకుండా ఈ బ్యాంకులో ఉన్నటువంటి సభ్యుల యొక్క వెల్ఫేర్, ఆ సభ్యుల యొక్క సంక్షేమానికి సంబంధించి కూడా అనేక పథకాలు, ఒక నాలుగు పథకాలని ప్రవేశపెట్టి ఈ బ్యాంక్ అమలు చేస్తూ ఉంది. ఈ సంక్షేమ పథకాల ద్వారా అవి ప్రధానంగా సభ్యుల యొక్క పిల్లలకి మంచి మార్కులు తెచ్చుకుని tenth class, intermediate, EAMCET, NEET వగైరా పరీక్షల్లో వారు కనుక మెరుగైనటువంటి పనితీరుని చూపిస్తే వారి పిల్లలకి అవార్డులు ఇవ్వటం, అట్లాగే సభ్యులకి కోరుకున్నటువంటి వారు ఎవరైనా ఒక స్కీముని పెట్టి వైద్య ఖర్చుల్ని తిరిగి చెల్లించేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టడం, అట్లాగే ఎవరైనా సభ్యులు దురదృష్టవశాత్తు మరణిస్తే ఆ కుటుంబానికి కనీసం ఐదు వేలు మ్యాక్సిమం వారి షేరుధనానికి సమానమైనటువంటి మొత్తాన్ని ఐదు లక్ష లక్ష రూపాయల వరకు చెల్లించేటువంటి స్కీమ్ కూడా ప్రవేశపెట్టి అనేక దశాబ్దాలుగా ఈ స్కీమ్ని అమలు చేస్తున్నటువంటి బ్యాంకు విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్. అట్లాగే ఎవరైనా ప్రధాన ప్రమాదంలో సభ్యులు కనుక మరణిస్తే ఆ కుటుంబానికి మరొక యాభై వేల రూపాయలు అదనపు ఆర్థిక సహాయాన్ని కూడా ఈ సంస్థ ద్వారా అందిస్తున్నాం. ఈ నాలుగు పథకాల ద్వారానే గత ఒక్క ఏడాదిలో ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల్ని ఈ సంస్థ మరి సభ్యుల యొక్క సంక్షేమం కోసం ఖర్చు పెట్టింది. అంటే కేవలం ఇదేదో ఒక వ్యాపార సంస్థలాగా కాకుండా దీని యొక్క కార్యకలాపాలని ఒక సామాజిక దృక్పథంతో సభ్యుల యొక్క సమాజ శ్రేయస్సు, సభ్యుల శ్రేయస్సు అనేది సహకార సూత్రాల్లో ఒక ప్రధానమైనటువంటి అంశం. ఆ ప్రధానమైనటువంటి అంశాన్ని డెమోక్రటిక్ మెంబర్ కంట్రోల్ అంటే ప్రజాస్వామ్యయుతమైనటువంటి పని తీరుకు నిదర్శనంగా అన్ని బ్రాంచుల్లో సర్వసభ్య సమావేశాలు, సభ్యుల యొక్క అభిప్రాయాలు సేకరించడం, సభ్యుల యొక్క సంక్షేమం కోసం పాటుపడటం, సమాజ శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకుని పథకాలని రూపొందించడం లాంటివి చేస్తా ఉన్నాం. ఆ రకంగా ఈ సంక్షేమ పథకాల వాల్యూమ్ని కనుక చూస్తే గత పది సంవత్సరాల కాలంలోనే పదిహేడు వేల పద్దెనిమిది వేల ఏడు వందల ఐదు మంది సభ్యులకి ముప్పై ఐదు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలని ఈ సంస్థ ద్వారా చెల్లించడం అనేటువంటిది జరిగింది. ఇది ఒక రికార్డుగా అందరం అయితే భావించవచ్చు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అట్లాగే ఈ దేశంలో ఏ బ్యాంకులు, అది సహకార బ్యాంకా వాణిజ్య బ్యాంకా అనేది పక్కన పెడితే, ఏ బ్యాంకులో కూడా అప్పు తీసుకున్నటువంటి వారికి ఇన్సెంటివ్ ఇవ్వటం అనేటువంటిది ఎక్కడా లేదు. ఈ బ్యాంకులో రుణాలు తీసుకున్నటువంటి సభ్యులు ఎవరైనా వారు రుణ వాయిదాలని సక్రమంగా వారు షరతులకు లోబడి ప్రతి నెలా చెల్లించినట్లయితే వారు రుణం తీర్చిన తర్వాత వారు చెల్లించినటువంటి వడ్డీలో నుంచి నాలుగు శాతం రాయితీగా చెల్లించేటువంటి ఒక పథకం ఈ బ్యాంకులో అమల్లో ఉంది. ఆ పథకం ద్వారా గత సహకార సంఘాలు ఉన్నాయి. వాటిల్లో మరి ఒకటి కన్నా ఎక్కువ బ్రాంచీలు కలిగినటువంటి సహకార సంఘాలు బ్యాంకుల్లోనైతే దాదాపు ఎనిమిది వందలకు పైగా సహకార అర్బన్ బ్యాంకులు ఒకటి కన్నా ఎక్కువ బ్రాంచీలతో కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. కానీ వారెవరూ ఈ రకంగా అన్ని బ్రాంచీల్లోనూ సభ్యుల యొక్క మహాసభలు నిర్వహించేటువంటి సాంప్రదాయాన్ని నెలకొల్పుకోలేదు. ఈ సంస్థ మాత్రమే ఆ రకంగా సభ్యుల దగ్గరికి ప్రతి బ్రాంచ్కి ఒక నివేదికనివ్వటంతో పాటు ఈ ఒరవడిని శ్రీకారం చుట్టింది. ఈరోజు మార్చి ముప్పై ఒకటి నాటికి బ్యాంకు యొక్క ఆర్థిక కార్యకలాపాలని పరిశీలిస్తే డిపాజిట్లు నాలుగు వేల నూట యాభై మూడు కోట్ల రూపాయలకి చేరుకున్నాయి. అంటే రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు డిపాజిట్లో పెరుగుదల గత ఆర్థిక సంవత్సరంలో సాధించడం జరిగింది. అట్లాగే బ్యాంకు జారీ చేసినటువంటి రుణాలు కూడా మూడు వేల యాభై రెండు కోట్ల నుంచి మూడు వేల నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయల కంటే నూట నలభై ఏడు కోట్ల రూపాయలు రుణాలలో కూడా పెరుగుదల సాధించింది. ఓవరాల్గా బ్యాంకు యొక్క కార్యకలాపాలు మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు పెరుగుదలని గత ఏడాది నమోదు చేసింది. ఇది ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, ఈ నేపథ్యంలో ఈ పెరుగుదల పూర్తి సంతృప్తి కాకపోయినా ఇది సంతృప్తికరమైనటువంటి ఒక స్థాయి కలిగినటువంటి అభివృద్ధిగానే పాలకవర్గం భావించడం అనేటువంటిది జరిగింది. అట్లాగే కరోనా అనంతరం నిరర్ధక ఆస్తుల్లో కూడా చాలా ఒత్తిడిని అన్ని బ్యాంకులు ఎదుర్కొన్నాయి. విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ కూడా ఆ రకమైనటువంటి కొంత ఒత్తిడిని ఎదుర్కొన్నప్పటికీ గత ఆర్థిక సంవత్సరంలో ఆ రంగంలో కూడా చాలా మెరుగైనటువంటి పనితీరుని ఈ బ్యాంకు చూపించడం జరిగింది. నూట నలభై ఐదు కోట్ల రూపాయలు ఉన్నటువంటి నిరర్ధక ఆస్తుల్ని డెబ్బై ఆరు కోట్ల రూపాయలకి తగ్గించగలిగాం. దాదాపు ఎనభై కోట్ల రూపాయల మొండి బాకీల్ని వసూలు చేయటం ద్వారా రికార్డు స్థాయిలో మన బ్యాంకు యొక్క నిరర్ధక ఆస్తుల్ని, నికర నిరర్ధక ఆస్తుల యొక్క నికర లాభాలు రికార్డు స్థాయిలో ఎనభై ఏడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలకి బ్యాంకు యొక్క నికర లాభాలు చేరుకున్నాయి. గత ఏడాదితో పోలిస్తే పద్నాలుగు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు అదనంగా ఈ ఏడాది బ్యాంకు యొక్క మిగులు తేలటం అనేటువంటిది ఇది బ్యాంకు యొక్క చరిత్రలోనే గరిష్టమైనటువంటి మిగులు లాభం. అట్లాగే ఇదే సమయంలో ప్రభుత్వానికి చెల్లించినటువంటి ఆదాయ పన్ను కూడా రికార్డు స్థాయిలో ఈ ఏడాది ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఈ ఏడాది ఆదాయ పన్నుగా ప్రభుత్వానికి కూడా చెల్లించడం అనేటువంటిది జరిగింది. ఆ రకంగా ఈ బ్యాంకు యొక్క కార్యకలాపాలను చూస్తే మరి ఇది ఒక నూతన దశకి చేరుకున్నాం. ఇంకా దీన్ని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం అనేక నూతన ఆలోచనలు పాలకవర్గం చేస్తాం. దాదాపు ఆరు సంవత్సరాల పాటు కొత్త బ్రాంచీలు ప్రారంభించాల. రెండు వేల పద్దెనిమిదిలో దిల్సుఖ్ నగర్ బ్రాంచ్ని హైదరాబాద్లో ప్రారంభించిన తర్వాత కొంతకాలం రిజర్వ్ బ్యాంక్ వారు నాలుగేళ్ల పాటు నిలిపివేశారు. మధ్యలో కరోనా ఇట్లాంటి సమస్యలు వచ్చినాయి. ఆ తర్వాత కూడా అనేక కారణాల రీత్యా మన బ్యాంకుకి నిరాకరించారు. ఈ ఏడాది కొత్త బ్రాంచీల్ని ప్రారంభించడానికి మనకి అనుమతి ఇచ్చారు. ఆ అనుమతి మేరకు ఇరవయో తేదీన అంటే నిన్న మొన్న మన షీలానగర్లో, విశాఖపట్నంలో షీలానగర్లో తొలి మన యాభై ఒకటవ బ్రాంచ్ని ప్రారంభించుకోవటం జరిగింది. ఇక మరొక నాలుగు బ్రాంచులు ఈ వచ్చే మూడు నాలుగు మాసాల్లో ప్రారంభించడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఒకటి తాడేపల్లిగూడెం, రెండు బాపట్ల, మూడు నరసరావుపేట, నాలుగు చిత్తూరులో ఈ కొత్త బ్రాంచీలను ప్రారంభించడానికి.